రైతుల యొక్క సమస్యల్ని పరిష్కరించాలని కోరుకుంటూ, కౌలు రైతులకు అలాంటి చరిత్ర కూడా ఉన్నది, మీ చరిత్రను కూడా మార్చగలరు అని హెచ్చరిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ముగిస్తున్నాం.
చెప్తున్నాం, మీరు ఎవరి పక్షం? నిజంగానే కౌలు రైతులు, పేద రైతుల పక్షం అయితే ఈ అసెంబ్లీలో తీర్మానం చేయండి. నువ్వు యజమాని సొంతగా లేకుండా ఆ విధంగా కౌలుదారు
కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహాయంగానే ఇవన్నీ కౌలు రైతులకు అందటం న్యాయం తప్ప వ్యవసాయం చేయనటువంటి, వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి, రియల్ ఎస్టేట్ లో ఉన్నటువంటి కౌలు రైతులు ఆదుకో. ఈ దేశంలో తిండి గింజలు పెరగాలన్నా, ఆహార ధాన్యాలు పెరగాలన్నా, ఆహార భద్రత నిలబడాలన్నా, ఈ దేశం సుభిక్షంగా ఉండాలన్నా మీరు కౌలు రైతుల యొక్క సమస్యల్ని పరిష్కరించాలని కోరుకుంటూ, కౌలు రైతులకు అలాంటి చరిత్ర కూడా ఉన్నది, మీ చరిత్రను కూడా మార్చగలరు అని హెచ్చరిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ముగిస్తున్నాం.
చెప్తున్నాం, మీరు ఎవరి పక్షం? నిజంగానే కౌలు రైతులు, పేద రైతుల పక్షం అయితే ఈ అసెంబ్లీలో తీర్మానం చేయండి. నువ్వు యజమాని సొంతగా లేకుండా ఆ విధంగా కౌలుదారు
దానిని ఖండించేది చేతగాని పెద్దలు మోడీ గారి, చంద్రబాబు గారికి స్వస్థ గుర్తుంటారని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకని ఈ దేశ వ్యవసాయ సంపద విధానాల మీద, ముఖ్యంగా వ్యవసాయంలో
పంటకి గిట్టుబాటు ధర కల్పించడానికి కావాల్సినటువంటి పార్లమెంట్ లో గత గత బడ్జెట్లు ఉన్నాయి. ఈ సంవత్సరంలో ఒక్క రూపాయి కూడా లేదు, ఒక్క రూపాయి కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు తగ్గితే మేము మిగతా ఇస్తామన్నారు. ఇంతవరకు పొగాకు, మిర్చి.
ఎం హరిబాబు, andhrapradesh కౌలు రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌలు రైతులు విజయవాడ నగరంలో చలో అసెంబ్లీ పేరుతో సమీకృతమై రైల్వే స్టేషన్ నుంచి ర్యాలీ నిర్వహిస్తున్నాం. దీని ప్రధానమైన ఉద్దేశం ఏమంటే, ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం పాత కౌలుదారీ చట్టాన్ని రద్దు చేసి కొత్త కౌలు చట్టాన్ని కౌలు రైతులకు మేలు జరిగేట్టుగా చేస్తానని వాగ్దానం చేసింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వివిధ చోట్ల సభలు పెట్టి మేము ఇదిగో చట్టం మార్చేస్తున్నామని చెప్పి ఆశలు కల్పించింది. కానీ ఇంతకాలం అయినప్పటికీ ఈ ప్రభుత్వానికి అసెంబ్లీలో పెట్టి ఆ ముసాయిదాని చట్టంగా మార్చి కౌలు రైతులకు మేలు చేయడానికి ముందుకు రాలేదు. అంటే ఈ ప్రభుత్వం ఒక విధంగా భూస్వాములకి, భూ యజమానులకి లొంగిపోయిందా అనే అనుమానం కలిగించేట్టుగా వ్యవహరిస్తుంది. ఇప్పటికైనా రాష్ట్రంలో 32 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. అంటే కోటి మంది ప్రజలు, కోటి ఓట్లు ఈ కౌలు రైతుల యొక్క దయా దాక్షిణ్యాల మీద ఆధారపడి ప్రభుత్వాలు కూడా ఏర్పడుతున్నాయి. కానీ ఈ ప్రభుత్వం కౌలు రైతుల మేలు కోసం వాగ్దానం చేసిన చట్టాన్ని కూడా తీసుకురావడం దుర్మార్గం. రెండు, అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు ఇస్తానని చెప్పి చెప్పారు. కానీ ఇప్పటి వరకు భూ యజమానులకి అమెరికాలో, ఆస్ట్రేలియాలో, పట్టణాల్లో ఉన్న వాళ్ళకి అన్నదాత సుఖీభవ వేశారు. కానీ వాస్తవంగా పెట్టుబడులు పెట్టి పంటలకి నష్టపోయి అప్పుల పాలై ఆత్మహత్యలు కూడా చేసుకునే కౌలు రైతులకి అన్నదాత సుఖీభవ వేయలేదు. వేయకపోవటమే కాదు, ఇప్పటి వరకు కౌలు రైతులకి ఎట్లా వేస్తారని విధి విధానాలు కూడా ప్రకటించలేని ప్రభుత్వం ఇవాళ అధికారంలో ఉంది. అట్లాగే మేము కౌలు రైతులకి చాలా బ్రహ్మాండంగా రుణాలు ఇస్తున్నాం అన్నారు. దాదాపు 5,000 కోట్ల రూపాయలు రుణ ప్రణాళికలు పెట్టారు. కేవలం 500 కోట్ల రూపాయలు కూడా కౌలు రైతులకు రుణాలు ఇవ్వలేదు. అందుకనే పంట వేసిన వాళ్ళకే పంట రుణాలు ఇవ్వాలని నాబార్డు, ఆర్బీఐ నిబంధనలు ఉన్నాయి. కానీ పంట వేసిన వాడికి కాకుండా పంట వేయకోకుండా భూమి ఉన్న వాళ్ళకి అప్పులు ఇచ్చి అవన్నీ వ్యవసాయానికి పంట రుణాలకు ఇచ్చామని చెప్పి బ్యాంకులు చెప్పుకుంటున్నాయి. ప్రభుత్వం ఏంటంటే వాళ్ళ మీద నిఘా కానీ, అట్లా తప్పులు చేసే వాళ్ళని సరిదిద్దడం కానీ, వాస్తవంగా పంట వేసిన వాళ్ళకి రుణాలు ఇప్పించడంలో పూర్తి వైఫల్యం చెందింది. చివరిగా ఎక్కడన్నా ప్రమాదం జరిగి 10 మంది 20 మంది చనిపోతే అయ్యో అని చెప్పేసి అందరం బాధపడతాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 300 మంది కౌలు రైతులు బలవంతంగా తమ ప్రాణాన్ని తీసుకున్నారు, ఆత్మహత్య చేసుకున్నారు. కానీ ఒక్క రైతుకు కూడా ఇప్పటి వరకు ఎక్స్గ్రేషియో కానీ, ప్రభుత్వం పరామర్శించడం కానీ, ఆ బాధితులకి వాళ్ళ భార్యకి వితంతు పెన్షన్ కానీ, పిల్లలకి మంచి చదువు కానీ ఏమీ చర్యలు తీసుకోలేదు. అందుకని ఈ ప్రభుత్వం వ్యవసాయానికి సంబంధించి మాయ మాటలు చెప్తున్నట్టు కనిపిస్తుంది. ఉదాహరణకి ఉల్లికి హెక్టార్కి 50,000 ఇస్తున్నామని బ్రహ్మాండంగా చెప్పారు. కానీ ఎవరికి ఇస్తారు? పంట వేసిన వాడికి కాకుండా భూమి ఉన్న వాళ్ళకి ఇస్తారు. అంటే కౌలుదారులు ఇప్పటికే 40,000 50,000 భూ యజమానులకి కౌలు చెల్లించారు. రెండోది ఈ 50,000 కూడా భూ యజమానికి పోద్ది, పంట వేసిన కౌలుదారులకు దక్కే అవకాశం లేదు. అందుకనే ప్రభుత్వం చెప్పినట్టు ఉల్లిని 2,000 మేము అడుగుతున్నాం, కనీసం 1,200 ప్రభుత్వం చెప్పింది. ఆ 1,200కైనా ప్రభుత్వం కొనుగోలు చేస్తే ఈ కౌలుదారుడికి ఏదైనా మేలు జరుగుద్ది. అట్లాగే మిర్చికి 11,780 రూపాయల కంటే తక్కువ కొంటే ఇస్తా ఉన్నారు. ఒక్క రైతు కూడా ఈ ప్రభుత్వం ఆ తక్కువ కొన్న వాళ్ళకి ఇవ్వలేదు. అట్లాగే కోకో కొన్న వాళ్ళకి కంపెనీలకు ఇచ్చింది ఒక 20 కోట్ల రూపాయలు, వాస్తవంగా రైతులకు ఇవ్వలేదు. అట్లాగే పొగాకు బ్రహ్మాండంగా కొంటా ఉన్నారు, కేవలం 20 మిలియన్ టన్నులే కొన్నారు, మిగతాదంతా ఇప్పటికీ అక్కడే ఉంది. అందుకని అన్ని పంటల ధరలు పడిపోయినా ప్రభుత్వం సోద్యం చేస్తుంది. మధ్య దళారులకి, మార్వాడీలకి, ఇట్లాంటి వాళ్ళకి లొంగిపోయి వాళ్ళ దయాదాక్షిణ్యాలకి కౌలు రైతులు వేస్తుంది. అందుకని చట్టం మార్చాలి, అన్నదాత సుఖీభవ ఇవ్వాలి, పంటలకు మద్దతు ధరలు ఇవ్వాలి, పంట రుణాలు ఇవ్వాలి, ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి ర్యాలీ జరిగింది. ఈ 2011లో గ్రామ సభ పెట్టి ఆ గ్రామ సభలో అర్జీలు పెట్టుకున్న వాళ్ళందరికీ విచారించి యజమాని సంతకంతో సంబంధం లేకుండా కార్డులు ఇచ్చేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భూ యజమాని సంతకం పెడితేనే కార్డు ఇస్తా ఉన్నారు. భూ యజమానులు ఎవరు సంతకాలు పెట్టడానికి ఇష్టపడలేదు, వాళ్ళ భయాలు వాళ్ళకున్నాయి, కార్డులు రాలేదు. ఈ ప్రభుత్వం మేము భూ యజమాని సంతకం తొలగిచ్చేస్తాను, కార్డులు ఇస్తానని చెప్పి చెప్పింది. కానీ ఈ ప్రభుత్వం కూడా వైసీపీ ప్రభుత్వం యొక్క చట్టాన్ని అమలు జరుపుతుంది. ఎందుకంటే సిగ్గుచేటు ఒకటి ఉండదు, మామూలుగా ఇద్దరు బాగా తిట్టుకుంటారు, కానీ ఆ చట్టాన్ని వీళ్ళు అమలు చేయటం ఒక విధంగా సిగ్గుచేటు. అదే ఆ చట్టాన్ని మార్చి గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.